ఇప్పుడు మీరు చూస్తున్నది సీతారామచంద్రమూర్తి అలాగే లక్ష్మణుల వారండి. చూడండి, గోదావరి నది. మేము BADRACHALAM లో ఉన్న గోదావరి నది స్నానానికైతే వచ్చాము. ఇప్పుడు మా వాళ్ళందరైతే నది స్నానానికైతే బయలుదేరుతున్నారు. చూడండి, చాలామంది భక్తులైతే గోదావరి నది స్నానానికి అయితే వచ్చారు. చాలా ప్రశాంతంగా ఉంది గోదావరి నది.
హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ భద్రాద్రి రామచంద్ర స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు మనం BADRACHALAM లో శబరి రామచంద్రమూర్తి భక్తురాలుగా ఉన్న శబరి నదిగా మారింది అని చాలా మంది తెలుసు. ఆ నదిలోనే ఇప్పుడు మనకు మహాకుంభమేళం అయితే జరుగుతుంది. అంత దూరం వెళ్ళలేము కాబట్టి మనకు BADRACHALAM లో నది అయితే ఉంది కాబట్టి అంతటి పుణ్యం మాకు రావాలి, అలాగే మన వ్యూవర్స్ కూడా రావాలనే ఉద్దేశంతో ఇప్పుడైతే మేము నద స్నా నది స్నానానికి అయితే వచ్చాము. మా అక్క, మా వదినే, మా గలీలో అందరం కలిసి వచ్చినాం. ఇక మా వాళ్ళు ఆగమాగం చేస్తారు స్నానాలు, తొందరగా పోవాలని. ఇక్కడ BADRACHALAM లో ఎవరికి తెలియని ఆలయాలు కొన్ని అయితే ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. మీకైతే ఆలయాలను అయితే చూపించబోతున్నాను. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను స్నానం ఆచరిస్తాను, కొంచెం భయంగా కూడా ఉంది. ఇప్పుడైతే చేస్తాను ఈ స్నానం ఎట్టేయాలి మనకు తెలియదు.
హ్మ్.
అమ్మ అమ్మ ఇప్పుడైతే స్నానం అయితే
ఆ!
అక్క
మునుగు.
నేను చేత తీయక్క,
మునుగు పట్టుకో. హ్మ్. హ్మ్.
ఏం కదక్క,
నిండా మునుగు.
నా ఆరోగ్యం నా ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి మీద మీద అయితే ఎత్తానా స్నానం, తర్వాత ఇంత చల్లుకుంటా.
నిండా మునుగు. ఆ! మునుగు తలకాయ. ఆ!
అమ్మా ఇప్పుడైతే ఏదో అట్లా చేసినాం. మా పిల్లలు మా చెప్పుర్రా, హాయ్ అని చెప్పుర్రి. మనోళ్ళు ఉన్నారు, ఐదు వేల మంది ఉన్నారు మనోళ్ళు. మన ఛానల్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఆ ఆలయాల గురించి అయితే వివరించబోతున్నాను ముందు ముందు, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు స్నానం తర్వాత మేమైతే శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి, అలాగే కొన్ని ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆలయాలు కూడా చూపించబోతున్నాను. ఉంటానండి, బాయ్. అక్క నది.